ఒకసారి ఒక ఎఫ్ఐఆర్లో ఎనీ పోలీస్ ఆఫీసర్ పేరుంటే, మీరు చాలాసార్లు చూసుంటారు మీ విశాలమైన ఎక్స్పీరియన్స్లో, ఎఫ్ఐఆర్లో క్రిమినల్ కేసు పైగా 307 కేసు ఉంటే ఆ సంబంధిత అధికారిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తారు. ఆ ఒరిజినల్ కేసు అది ప్యారలల్. ఇప్పుడు నేను వేసిన దాంట్లో విచారణ మొదలెడతారు రేపో మాపు. దీంతో పాటు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఒకటి చేసుకుంటారు సైమల్టేనియస్గా. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఎందుకంటే ఈ పీరియడ్లో వాళ్ళకి రేపొద్దున నిర్దోషి అని తేలితే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా అవసరం. ఈ పీరియడ్కి జీతం ఇస్తారు, ఈ ఖాళీగా ఉన్న పీరియడ్కి. లేదంటే పర్మనెంట్గా ఇప్పుడు శిక్ష 4 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు జైలు శిక్ష చేశారనుకో, వీళ్ళు పోవాలి కదా జైలుకి. సో అంచేత ఇంక జీతం ఉండదు, ఉద్యోగం ఉండదు, అయిపోతుంది. ఎక్కడ ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఒకసారి ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ అయితే వాళ్ళని సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తారు. తర్వాత ఊరు విడిచి ఎక్కడికి వెళ్ళరాదు అని కండిషన్ ఉంటుంది. నేను నలుగురు ఐదుగురిని ఎంక్వైరీ చేశా, మీరు కూడా కనుక్కోవచ్చు. You can talk to any police officer, this is the rule. ఇంకా అది ఎందుకు జరగలేదు అనేది నాకు తెలియదు. ఈ పాటికే ఎఫ్ఐఆర్ నమోదయ్యి 4 రోజులు అయిపోలా, 12వ తారీఖు అయింది,
ఎఫ్ఐఆర్ నమోదైంది. 307 కూడా.
307 ఉంది. మరి 307 ఉన్నప్పుడు సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాలి. సో తర్వాత వీడు ఎఫ్ఐఆర్ క్వాష్ అంటాడా ఇంకోటి అంటాడా అది వేరు అసలు ఆల్టుగెదర్. ఒకసారి ఎఫ్ఐఆర్ అయింది అంటే వాళ్ళని సస్పెండ్ చేయాలి. I'm demanding suspension based on the existing service rules. ఇప్పుడు ఏ తప్పు చేయలేదు ఏబి వెంకటేశ్వరరావు, ఆయన ఏదో టెండర్లో ఫైనలైజ్ చేయలే, టెండర్లు పిలిచి అసలు ఏంటో చూద్దామని అనుకున్నాడు. ఆ టెండర్లో ఆయన కొడుకు పార్టిసిపేట్ చేసి ఉంటే, ఇది ఇచ్చి ఉంటే అనే ఒక ఊహాగానం మీద ఆయన సస్పెండ్ చేస్తారు. ఆయన ఆర్డర్ తెచ్చుకున్నా మళ్ళీ సస్పెండ్ చేస్తారు. దాని గురించి మాట్లాడారు, నాకు అన్యాయం జరిగిందని మాట్లాడాడంటే మళ్ళీ సస్పెండ్ చేస్తారు ఆర్డర్ తెచ్చుకుంటే. ఇక్కడ ఎఫ్ఐఆర్ కట్టారు, నో సస్పెన్షన్ సునీల్ కుమార్ మీద. కారు కోతలు కూశాడు, మాట్లాడుకోని మాటలు మాట్లాడాడు ప్రభుత్వం మీద. Why still there is no suspension is the suspense as of now. సీతారామాంజనేయుల్ని ఇతన్ని సస్పెండ్ చేయాలి. ఎఫ్ఐఆర్లో పేరు వచ్చిన తర్వాత సస్పెండ్ చేయాలి ఫస్ట్. సో అది ఇంకా చేయలేదు, అది చేయాలి. మరి ఇతర పోలీస్ ఆఫీసర్స్కి ఒక రూలు, మరి వీళ్ళకి ఇంకో రూలా? ఏబి వెంకటేశ్వరరావు గారికి మరి తప్పుడు కేసులో వాళ్ళే అప్పటికప్పుడు పెట్టేసి తీసేశారు. మరి ఇంత నిజం, ఇంత నిజాయితీ ఉన్న కేసులో, ఇంత దారుణంగా తప్పు చేసిన కేసులో మరి వాళ్ళిద్దరినీ ఎందుకని చేయలేదు అనేది చాలా దారుణం. ఇక ఈ కేసు ఎలా బుక్ అయింది? అసలు ఒక మనిషి ఆ మధ్యన ఏదో Pawan Kalyan గారి సినిమాలోనే అనుకుంటా మనం చూసాం, ఆయన లారీ కింద యాక్ట్ చేస్తాడు సినిమా ఏంటది, వకీల్ సాబ్. వకీల్ సాబ్లో అనుకుంటా ఒకేసారి ఇక్కడ ఇంకో దగ్గర ఎలా ఉన్నావురా, అసలు ఇక్కడి నుంచి అక్కడ రావాలంటే టైం ఎంత పడుద్ది?
సూపర్ ఉన్నాయి.
సూపర్. అలాంటి సినిమా, అలాంటి సీన్ జరిగింది ఇక్కడ. ఇది నేను మీకు చెప్తా, ఇది కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్. కొంచెం జూమ్ చేసుకోవాలరా. ఇన్ఫర్మేషను ఇక్కడ కంప్లైంట్ ఎవరు లేడు. కంప్లైంట్ ఇచ్చింది సువోమోటోగా PV Sunil Kumar. PV Sunil Kumar ఏం చేశాడంటే, సునీల్ నాయక్ అని ఒక డిఐజీ ఉంటే ఈ సునీలు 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 అని ఆ సునీల్ని పిలిచి దీని మీద ఈ రాజుగారు వలన ప్రభుత్వం కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని నాకు అనిపిస్తుంది, అలాంటి ప్రమాదం ఏమన్నా ఉందా పరిశీలించమ్మా అని చెప్పి 3వ తారీఖు చెప్పారట, పరిశీలించమని. సో పరిశీలించమంటే ఆయన 3వ తారీఖు ముందే ఆయనకి ఏదో చూసి అనుమానం వచ్చి ఉండాలి. ఆయన 3వ తారీఖే కాకుండా ఒక 15 టీవీలో ఏదో చూసి, దానికి ముందు 2వ 3వ చూసి 3 నుంచి 12వ తారీఖు దాకా ఇంకా కొన్ని చూశాడట. చూసి మళ్ళీ ఈ సునీల్ ఆ సునీల్ని సునీలు సునీలు అని చెప్పి ఈయన రిపోర్ట్ ఇచ్చాడట 13వ తారీఖు. సో 14వ తారీఖు ఉదయం ఈ ఇన్ఫర్మేషను 9 గంటలకి మళ్ళీ ఈ సునీల్ ఆ సునీల్ ఒకటే ఆఫీసు. సో ఇద్దరు సునీళ్ళు ఉన్న ఆఫీస్కి ఉదయం 9 గంటలకే ఈ రిపోర్టు అందిందంట. అంటే దాన్ని పోలీస్ స్టేషన్ అనే అంటారు. CID head quarters suppose to be police station, కొన్ని టెక్నికల్ పర్పసెస్ కోసం పెట్టుకున్నారు. మామూలుగా సిఐడి అన్న వాళ్ళు అసలు కంప్లైంట్లు తీసుకోరు. వేరే డిపార్ట్మెంటు వాళ్ళకి ఈ కేసును నువ్వు ఇన్వెస్టిగేట్ చేయని ఇస్తారు. అంతేగాని పోలీస్ స్టేషన్ లాగా ఎఫ్ఐఆర్ కట్టారు వీళ్ళు. వేరే కేసు వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదు ఏదైనా సీరియస్ మ్యాటర్ ఉంటే కోర్టు వీళ్ళకి రిఫర్ చేస్తుంది. అంతే తప్ప వీళ్ళు వెళ్ళిపోయి నాకు ఇక్కడ ఏదో తేడా కొడుతుందని వెళ్ళిపోవటం కడతాం అనేది 1 in million. ఇవి ఇలాంటి కేసుల్లో, కుట్రపూరిత కేసుల్లో ఏ పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి, ఏ పోలీస్ స్టేషన్ ఇచ్చినా అలర అవుతుంది. కాబట్టి ఈ కుట్రలో భాగస్వామి ఇలాంటి పనికిమాలిన పనులు చేయాలంటే అందరూ చేయలేరు, పనికిమాలిన వాళ్ళే చేయగలరు అని అనిపిస్తుంది చూసిన తర్వాత. ఇచ్చేయండి. ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది 14వ నా బర్త్డే రోజు 21 9 గంటలకి. ముందు చూపెడతా, తర్వాత స్టెప్ బై స్టెప్ తీసుకెళ్దాం, చూపెట్టాలి. ఓకే అయిందా? 9 గంటలకు వస్తే ఈయన 10 గంటలకి ఎఫ్ఐఆర్ అయిపోయింది. రిపోర్ట్ 9 గంటలకు వచ్చింది. నార్మల్గా ఆఫీస్కి సిఐడి ఆఫీస్ రెగ్యులర్ ఈ అధికారులు మామూలుగా వచ్చేది 10 గంటలకు వస్తారు. ఆ రోజు 9 గంటలకే ఆయన వచ్చినట్టున్నాడు. ఏంటి ప్రాబ్లమా? 9 గంటలకే మరి ఆయన ఎఫ్ఐఆర్ కట్టేయమంటే ఎఫ్ఐఆర్ 10 గంటలకల్లా అయిపోయింది. ఇప్పుడు ఎనీ ఎఫ్ఐఆర్ అయిన వెంటనే ఫస్ట్ వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఒక కాపీ తీసి, ఏంటయ్యా
చెప్పండి పర్లేదు.